హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో మరో సరికొత్త రెసిపీతోటి మీ ముందుకు వచ్చేసానండి. మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే రాగులతోటి స్వీట్ ఇడ్లీ రెసిపీని చేసి చూపిస్తాను. ఈ రాగి ఇడ్లీని వారంలో కనీసం రెండు మూడు రోజులు చేసుకుని తిన్నారంటే మన శరీరానికి కావలసిన ఐరన్, కాల్షియం అధికంగా లభిస్తుందండి. ముఖ్యంగా రాగి పిండి అంటే పిల్లలు ఇష్టపడరు కదా, ఇలాగా స్వీట్ ఇడ్లీ చేసి పెట్టారంటే చాలా హ్యాపీగా తింటారండి. తప్పకుండా ట్రై చేయండి. మరి లేట్ చేయకుండా దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఈ టేస్టీ అయిన రెసిపీ కోసం ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఇందులోకి ఒక పావు కప్పు దాకా పల్లీలు వేసుకోండి. అదే కప్పుతోటి ఒక కప్పు తెల్ల నువ్వులు వేసుకోండి. ఒక కప్పు పుట్నాల పప్పు వేసుకుని వీటిని లో ఫ్లేమ్లో మాడిపోకుండా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. హాయ్ అండి, మీ అందరికీ ఒక రిక్వెస్ట్ అండి. మన ఛానల్ వన్ కేకి దగ్గరలో ఉందండి. ఇంతవరకు నా వీడియోని చూసి నన్ను ముందుకు నడిపించినందుకు మీకు చాలా thanks అండి. ఇక నుంచి కూడా మన వీడియోలు చూస్తూ నన్ను ఇంకా మీరు ముందుకు నడిపించాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. మొదటిసారి చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. మంచి కలర్ వచ్చాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనిద్దాం. చల్లారిన పల్లీల్ని మిక్సీ జార్లో వేసుకుని నీళ్లు పోయకుండా పొడి కింద గ్రైండ్ చేసుకోవాలి. పొడి కింద గ్రైండ్ చేసుకోవాలండి. ఈ పొడిని ఒక స్పూను ఉదయం పూట, సాయంత్రం పూట పిల్లలకి ఒక గ్లాసుడు పాల్లో కలిపిచ్చారంటే చాలా ఆరోగ్యంగా ఉంటారండి. మన బాడీకి కావాల్సిన పోషకాలన్నీ పిల్లలకి అందుతాయి. బ్రెయిన్ డెవలప్మెంట్ కూడా చాలా బాగుంటుంది. ఈ పొడిని ఇలా కూడా ట్రై చేయొచ్చండి. తప్పకుండా పిల్లలకి ట్రై చేయండి. ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్స్ అయిన రాగి పిండిని ఒక కప్పు దాకా తీసుకోవాలి. రాగి పిండిని మిక్సీ జార్లో వేసుకుందాము. అదే కప్పుతోటి అరకప్పు దాకా పాత బెల్లం వేసుకోవాలి. ఆర్గానిక్ బెల్లం అండి. బెల్లం కూడా మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఒకవేళ మీ దగ్గర ఈ పాత బెల్లం లేకపోతే మీరు నార్మల్గా వాడే బెల్లమైనా వేసుకోవచ్చు. అలాగే అరకప్పు దాకా నీళ్లను పోసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ప్యూరీలాగా గ్రైండ్ చేసుకోవాలండి. అప్పుడే మనకి ఇడ్లీలు చల్లారినా కానీ గట్టి పడకుండా చాలా మృదువుగా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇందులోకి ముందుగా గ్రైండ్ చేసుకున్న పొడిని కూడా వేసుకుని మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక చిటికెడు సాల్ట్ను వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకుందాము. గట్టిగా అనిపించింది అనుకోండి, ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా నీళ్ళని పోసుకుని పిండి కన్సిస్టెన్సీ మనం ఇడ్లీలకి ఎలాగైతే ప్రిపేర్ చేసుకుంటామో అదేవిధంగా ప్రిపేర్ చేసుకోవాలి కదండి. పిండి ఈ కన్సిస్టెన్సీలో రావాలి. మరీ గట్టిగా ఉన్నాయనుకోండి ఇడ్లీలు గట్టిగా వచ్చేస్తాయి. పిండి గట్టిగా కాకుండా లూజుగా కాకుండా సమానంగా కలుపుకోవాలి. కేకులను తీసుకుని ఆయిల్ అప్లై చేసుకోండి. రాగి మిశ్రమాన్ని ఇడ్లీ ప్లేట్లోకి వేసుకోవాలి.
కొద్దిగా వేసుకోండి ఇడ్లీ పిండిని. ఉడికేటప్పుడు ఇడ్లీలు పొంగుతాయి కాబట్టి కొద్దిగా హెల్త్గా ఉంటే మనకి ఇడ్లీ సమానంగా ఉడుకుతుంది. పిండి మీకు ఎన్ని ప్లేట్లు అవుతే అన్ని ప్లేట్లు వేసుకోండి. పాత్రను తీసుకుని ఇందులోకి ఒక పావు గ్లాసు దాకా నీళ్ళని వేసుకోండి. ఎక్కువ వేయొద్దండి, ఉడికేటప్పుడు నీళ్లు పొంగే అవకాశం ఉంటుంది కాబట్టి ఒక పావు గ్లాసుడు వేసుకుని ప్లేట్లని ఇందులో పెట్టుకుని మూత పెట్టుకుని పది నుంచి పదిహేను నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. నిమిషాలు అయిన తర్వాత చూస్తున్నానండి, చూడండి చక్కగా పర్ఫెక్ట్గా ఉడికిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని కిందకి దించేసుకుందాం. కొద్దిగా చల్లారిన తర్వాత స్పూన్ తోటి తీసేయడమండి. చాలా ఈజీగా వచ్చేస్తాయండి. కుని ప్లేట్లో పెట్టుకుని సర్వ్ చేసుకోవడమేనండి. చాలా టేస్టీగా ఉంటాయండి ఈ Ragi sweet ఇడ్లీలు. తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ మీకు నచ్చిందా? నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో, టేస్ట్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి. మరిన్ని హెల్దీ అండ్ టేస్టీ అయిన రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వలన మన వీడియో కొంతమందికి షేర్ అవుతుంది. మళ్ళీ ఒక మంచి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీతో.